హాయ్ అండి. ఎండు మిరపకాయల ఉల్లిపాయలు వేసి పచ్చడి చేస్తా ఉన్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఒక్కొక్క స్పూన్ వేసుకొని అది బాగా ఫ్రై అయినాక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను. అనేక తర్వాత అది బాగా ఫ్రై అయినాక ఎండుమిరపకాయ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎండుమిరపకాయలు క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఈ రోటు ఉంది కదా, రోలు, ఆ రోట్లో వేసుకొని దంచుకున్నాను. ఇట్లా ఒకవేళ వాటర్ పోసుకొని దంచుకోవాలి, అప్పుడే మెత్తగా వేది. ఇంట్లోనే వెజిటేబుల్స్ లేవే లేవు, జెప్టోలో ఆర్డర్ చేసినాను ఫ్రెండ్స్. ఎంత ఫ్రెష్ అంటే ఫ్రెష్గా బాగుంది ఫ్రెండ్స్. కట్ చేస్తే కూడా ఏమి ప్రాబ్లమే లేదు. బాగా నేతగా బాగా ఫ్రెష్గా బాగుంది. చూడండి, కరివేపాకు చూపిస్తాను, దాంట్లో డస్ట్ అనేదే లేదు, ఫ్రెష్గా ఉంది. అందుకని నేను జెప్టోలోనే ఒక 10 నిమిషాలు అయితే చాలు వచ్చేస్తుంది. వాళ్ళే రిసీవ్ వాళ్ళే ఇస్తారు. చూడండి, డెలివరీ కూడా ఫ్రీనే. నేను ఫ్రిడ్జ్ తెరిచి ఫ్రిడ్జ్లో వచ్చేసి స్టోరేజ్ చేసుకుంటాను వెజిటేబుల్స్ అంతా. ఇట్లా కింద వచ్చేసి ఆనియన్ పెట్టుకుంటా ఉన్నాను. ఆలు ఉంది కదా, ఆలు పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇవన్నీ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఎంత బాగా ఫ్రెష్గా ఉంది. అందుకే ఇదో ఇట్లా పెట్టుకుంటా ఉన్నాను, స్టోరేజ్ చేసుకుంటా ఉన్నాను ఫ్రిడ్జ్లో. చూడండి, క్లీన్గా చేసుకుంటే బాగుంటుంది. స్వీట్ కార్న్ కూడా ఆర్డర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా అంత ఫ్రెష్గా బాగుంది జెప్టోలో. ఇప్పుడంతా హోల్సేల్ రేటే కానీ బాగుంది. ఇట్లా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. కొన్ని కొన్ని మనం బయట తీసుకున్నాం అనుకో, టమాటాలు పైన అంతా బాగుంటుంది. మనం వచ్చేసి కూర చేసేటప్పుడు కట్ చేస్తే పురుగులు పట్టద్ది. ఇదంతా ఏమీ లేదు, పురుగులు లేవు, ఏమి లేవు. కట్ చేసినా కూడా బాగా ఫ్రెష్గా బాగుంది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.